నేను రేపు చెప్తాను. ఈరోజు ఏమేం అన్నావో అవన్నీ పేపర్ మీద రాసిన తర్వాత ఆ పేపర్ని ముక్కలు ముక్కలుగా చించి నువ్వు ఇంటికి వెళ్తున్నప్పుడు రోడ్డు మీద అవన్నీ విసిరేయమన్నాడు. రేపు ఇదే సమయానికి కోర్టులో తీర్పిస్తానని జడ్జి అన్నాడు. ఆ నోటి దురుసున్న వ్యక్తి జడ్జి చెప్పినట్టే చేసి మరుసటి రోజు కోర్టుకు వచ్చాడు. అప్పుడు జడ్జి, నిన్న విసిరేసిన కాగితాలన్నీ తీసుకురా, నేను తీర్పిస్తాను అంటాడు. అదేంటి మీ లార్డ్, అదేలా సాధ్యం? నేను విసిరేసిన కాగితాలు ఎక్కడికెక్కడికో వెళ్ళి ఉంటాయి, వాటన్నిటిని పట్టుకురావడం చాలా కష్టం కదా అంటాడు. అప్పుడు జడ్జి, అలాగే మనం నోటి దురుసుతో మాట్లాడే మాటలు కూడా ప్రచారం జరిగి తిరిగి వాటిని సరిచేయడం అసాధ్యం, అప్పటికే అతని పరువు కూడా పోయి ఉంటుంది కదా అన్నట్టు. ఇలాంటి నోటి దురుసు పెద్ద మనుషులు ప్రతి చోట ఉంటారు, జాగ్రత్త. మాట నోటిలో ఉండి అదుపులో ఉన్నంత వరకే అది మన బానిస. నోరు దాటి వెళ్ళిపోగానే మనం దానికి బానిస. మీరేమంటారు?